ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, దేవుడెంత గొప్ప ప్రేమ ఏ వెలుంగుచుండునే, దేవుడెంత గొప్ప ప్రేమ ఏ వెలుంగుచుండునే. ఎంత లోతు, ఎంత నిడివి, ఎంత విరివయా, ఎంత లోతు, ఎంత నిడివి, ఎంత విరివయా, దాని నింత ఎంత ఎని వచించు మనుజుడెవ్వడు, దాని నింత ఎంత ఎని వచించు మనుజుడెవ్వడు. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, మనమున దలపోయనూహ కందదెంతయు, మనమున దలపోయనూహ కందదెంతయు. దాని జనువుగ జగమందు పొగడ మాటలందువే, దాని జనువుగ జగమందు పొగడ మాటలందువే. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, దేవదూతలైన దాని పాడలేరట, దేవదూతలైన దాని పాడలేరట. ఇంకా దేవుడే తన సుతును సంగి ఇంత ఎదియనే, ఇంకా దేవుడే తన సుతును సంగి ఇంత ఎదియనే. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, ఇంత గొప్ప ప్రేమ చూపనూరకుందునే, ఇంత గొప్ప ప్రేమ చూపనూరకుందునే. ప్రభు చెంత చేరి సంతతంబు ప్రీతి చేసెదన్, ప్రభు చెంత చేరి సంతతంబు ప్రీతి చేసెదన్. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 17వ వచనం, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానికి తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. మీరు పరదేశులై ఉన్నంత కాలము దేనితో గడపాలి చెప్పండి? భయముతో గడుపుడి. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మానవుని యొక్క జీవితంలో అన్నీ ఉన్నాయి, కానీ లేనిది ఏమిటి అని ఆలోచన చేస్తే భయము లేదు. ఏమండి, డాక్టర్ దగ్గరికి వెళితే షుగర్ ఉంది, స్వీట్ తినొద్దంటే మానేస్తున్నాం. బీపీ ఉంది, సాల్ట్ తినొద్దంటే మానేస్తున్నాం. మరి నువ్వు భయపడాలి. నువ్వు భయం లేకుండా ఉన్నావంటే మనం ఏం చేస్తున్నాం? దేవుని మాట మాత్రం త్రోసిపుచ్చి భయాన్ని విడిచిపెడుతూ ఉంటున్నాం. కానీ ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో ప్రభు ఏం సెలవిస్తున్నాడంటే, మనం పరదేశీలముగా ఉన్న కాలం అంతా కూడా ఏ విధంగా ఉండాలి? దేవునికి భయపడాలి. ఈవేళ అంశము దేవునికి భయపడాలి. ఎందుకంటే నీకు మనుష్యుల వలన రక్షణ కలగదు, దేవుని వలన మనకు రక్షణ కలుగుతూ ఉంటారు. దేవుడు సృష్టికర్త. ఆదికాండములో 39వ అధ్యాయంలో యోసేపు ఎవరికి భయపడ్డాడు అని ఆలోచన చేస్తున్నప్పుడు దేవునికి భయపడ్డాడు. అతడు పాపము నుండి పారిపోయాడు ప్రియులారా. కాబట్టి భయపడాలి, దేవునికి భయపడాలి. భయము అనేది దేవునికి సమీపంగా మనల్ని తీసుకుని వెళుతుంది, దేవుని యొక్క ఆశీర్వాదాలకు నడిపిస్తూ ఉంటారు.
కాబట్టి భయము, దేవుని అందలి భయము కలిగి ఉండుట ఈ ఉదయకాలపు ఆరాధనలో మనము ధ్యానం చేస్తున్నాం. అందుకని ప్రకటన గ్రంథములో 14వ అధ్యాయములో 7వ వచనములో మనం చూస్తున్నప్పుడు, మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి. మనం చాలా సంగతులు ఎన్ని రోజులు కూడా దేవునికి భయపడుట అనే అంశం మీద ప్రార్థనాపూర్వకంగా విత్ రిఫరెన్సెస్, బిబ్లికల్ ఎవిడెన్సెస్తో మనం ధ్యానం చేస్తాం, నోటి మాటలు కాదు. ఈవేళ దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది మనకు ప్రకటన గ్రంథములో, మీరు దేవునికి భయపడి, మీరు దేవునికి భయపడి అంటే లోకానికి భయపడవద్దు, లోకస్తులకు భయపడవద్దు, లోకములో ఉన్న వాటికి మీరు భయపడవద్దు. మరి ఎవరికి భయపడాలి? లోకము అందలి సమస్తము కలుగు చేసిన దేవునికి మీరు భయపడండి, ఆయనను మహిమపరచండి. ఒకటి, దేవునికి భయపడాలి. రెండవది ఏం చేయాలట? దేవునిని మహిమపరచాలి. మహిమ, ఘనత, ప్రభావాలు ఆయన యందు ఉన్నాయి. ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను కనుక ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన వారికి నమస్కారము చేయుడి అని గొప్ప స్వరముతో చెప్పాను. చూసారా, ఈవేళ దేవునికి ఏ విధంగా భయపడాలి, ఏ విధంగా దేవుని అందలి భయము కలిగి ఉండాలి అని ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథములో దేవుని యొక్క వాక్యం అంటుంది, మీరు దేవునికి భయపడండి. రెండవది, ఆయనను మీరు మహిమపరచాలి. ఎందుకంటే ఆయన దేవుడు, సర్వాంతర్యామి, ఉన్నవాడు, అనవాడు, సృష్టికర్త, సృష్టి స్థితి లయకర్త అని. కాబట్టి ఆయన మహిమపరచాలి. ఆయనట తీర్పు తీర్చే గడియ వచ్చింది. ఒక దినాన్న తీర్పు ఉన్నది ప్రియులారా. ఆయన రాబోతూ ఉన్నాడు. మనల్ని అందరిలోని కూడా ఆయన ఎదుట నిలవబడాలి. ఆయన తీర్పులో ఆయన మనల్ని నీతిమంతుల అనీతిమంతులని చూడగలిగినటువంటి పరిస్థితులు ఆసన్నమవుతున్నాయి. కనుక ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన వారికి సృష్టి యావత్తూ కలుగు చేస్తాడు ఆయన. మరొకసారి ఆయన అంటాడు, ఆకాశమును, భూమిని, సముద్రమును, ఇక్కడ జలధారలను కలుగు చేసిన వారికి నమస్కారము చేయుడి అని గొప్ప స్వరముతో. సృష్టి యావత్తు దేవునికి ఎదుట సాగిలపడాలి. ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక స్తుతించాలండి. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఈ ఉదయకాలం అంటుంది, దేవునికి భయపడాలి. ప్రకటన గ్రంథములో 19వ అధ్యాయములో 5వ వచనములో అంటాడు ఇక్కడ, దేవుని దాసులారా, ఆయనకు భయపడువారలారా. మనం అందరము దేవుని యొక్క దాసులమే, మనము ఆయన ప్రజలము, ఆయన ప్రజలము, ఆయన మేపెడి గొర్రెలము, ఆయన దాసులము, ఆయన పిల్లలము. ఆ శిష్యులు సముద్రములో వేటాడుచూ ఉంటుండగా ఒక ఉదయకాలం వెళ్ళి అంటాడు, చిన్న బిడ్డలారా, మీ యొద్ద ఆహారమునకేమై ఉన్నది. యవనులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, అందరూ బిడ్డలే. మార్కు సువార్త 10వ అధ్యాయంలో చిన్న పిల్లలను అంటాడు, చిన్న పిల్లలారా అంటున్నాడు. శిష్యులను అంటున్నాడు, మీరు ఈ చిన్న పిల్లల వలె మార్పు చెందాలి. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుని దాసులారా, ఆయనకు భయపడువారలారా, కొద్దివారేమి గొప్పవారేమి, నీకు కలిగి ఉండవచ్చు, లేకపోవచ్చు. నువ్వు బీదవాడవై ఉండొచ్చు, దరిద్రుడవై ఉండొచ్చు, దీనుడవై ఉండొచ్చు, గొప్పవాడు అయి ఉండొచ్చు, ధనవంతుడు అయి ఉండవచ్చు, లేక సామ్రాజ్యాలు ఏలే సామ్రాజ్యదే నేత అయి ఉండొచ్చు. నువ్వెవరమైనా కావచ్చేమో. మీరందరూ ఆయన స్తుతించాలి. అందరి బాధ్యత ఏంటంటే ఆయన స్తుతించాలి, మహిమపరచాలి అని ఎవరు చెబుతున్నారట? ఒక స్వరము సింహాసనము యొద్ద నుండి వచ్చాను. ఒక స్వరము ఎక్కడ నుండి వచ్చిందండి? సింహాసనము నుండి వచ్చాను. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో మనము దేవునికి మనము భయపడి ఉందాం.
దేవుని ఎడల భయము కలిగి ఉందాం. దేవుని ఎడల భయము కలిగి జీవిందాం. అలాగే జీవించడం ద్వారా సకల ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభు, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయండి ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్, నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయండి. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.